దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మనం ఇప్పుడు తబితా గారి గృహం నందు ఒక గృహం ఆలయంగా కట్ట కట్టబడింది. బైబిల్లో ఉన్న తబిత, ఆ పేతురు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉంటారు కదా. ఆ గృహాన్ని మనం ఈరోజు సందర్శించడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఇటువంటి పవిత్రమైన ప్లేస్లోకి మనకి దేవుడు అవకాశం కల్పించాడు. చూడాలనుకునేవారు చూడండి.
జయించడానికి నాకు నా ప్రభావ మంచి జ్ఞానమును అడుగుతున్నాను నాయన. నీ స్తోత్రం. నీ సహాయం దయచేయండి ప్రభు, నీకు స్తోత్రములు ప్రభా. పెద్దమన్నాం నాయన, నీవు కట్టించబడుతున్నాను నాయన. నా ఆర్థికంగా ఉన్నప్పుడు నా ప్రభు మీరు సహాయం చేయండి, మంచి జ్ఞానం అడుగుతున్నాను నాయన. నీకు స్తోత్రం. ఈ స్థలము చూడటానికి మాకు ఇచ్చిన ఈ సమయం కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము ధైర్యం నా ప్రభు, మేము బయటకు వచ్చిన ప్రభు, మళ్ళీ తిరిగి నీ స్థలం స్థలము నీ కాపుదల.
ఇంకో శ్రీను గారు ప్రభు ఈయన సంఘ పెద్ద, అదేవిధంగా తమ్ముడు బెన్నీ చూడమ్మ, ఇలా చూడు. ఇంకా బ్రదర్ బెన్నీ లైవ్ వెళ్తుంది అనమాట. బాగున్నారా?
అమ్మ దయచేసి సమయం లేదు, రండి, త్వరగా రండి.
రండి. ఇవన్నీ కూడా పేతురు గారి సంబంధించిన శిష్యుల ఫోటోలు. ఏ ఐటు ఐటు చూడండి స్థలం అంతా కూడా. ఇది టెల్ అవీవ్లో ఉన్న యాఫోలో ఉన్నటువంటి తబితా గారి ఇల్లు. అందరూ కూడా చూసి దీవెనలు పొందండి.
చెప్తాను రండి. నేను ఫోటో
Да, она стоит там на свечках. Так я говорю, идем она. Сейчас, сейчас пойдем, сейчас пойдем.
చూడండి తబిత బైబిల్ ఎలాగైతే స్వస్థత పొందిందో ఆవిడ ఫోటో. ఇది ఎంట్రన్స్. ఇంకా I think ఇది తబితా గారి సమాధి అయి ఉంటుందండి ఇది నాకు తెలిసి.
కనపడలేదంటే నువ్వు ఎదురుకెళ్తారు. నేను ఫోన్ చేస్తుంది సరిగ్గా ఎక్కడ ఉన్నాం కదా అని.
ఏంటి సార్ బాగున్నా సార్, బాగున్నారా?
ఏమన్నా ఎలా ఉన్నారు? ఏం మీరు మీరు రావడం ఏంటి?
ఏమో సార్ అలా చూడాలనిపిస్తుంది. ఇటువంటి వీడియోలు చూసి అట్రాక్ట్ అయ్యాను.
అట్రాక్ట్ అయ్యి చేయరా?
ఎలా చూడండి,
ఆడ ఆనందగాడు కలిసాడా?
కలిసాను. ఇది ఎక్కడికి వెళ్తుందండి ఇప్పుడు మనకి?
ఇప్పుడు ఆ సమాధి కాడికి వెళ్తుంది.
ఎవరి సమాధులు అండి ఇప్పుడు? పేతురు గారి ఆలయం.
కాదు, ఈ తగ్గుతుంది
ఆహా, తబిత అక్కడ ఉన్న సమాధి బుల్ సమాధి అండి.
అక్కడ లేపింది అది. అక్కడ ఇప్పుడు మనం వెళ్ళింది అది లేపింది.
ఓకే. ఇంకేంటి సార్ ఎలా ఉన్నారు, ఏంటి విషయాలు?
చెప్పాలి. రాత్రి చూసారు అక్కడ మీటింగ్ దగ్గర. సర్లే ఈరోజు
మిమ్మల్ని చూ
బాబు అయ్యారు రండి, కాలేజ్ దగ్గరికి వెళ్దాం.
కలుద్దాం.
మీరు టిఫిన్ చేస్తారు కానీ మేడం.
ఇప్పుడు ఉంచామండి మీకు, మీరు కంగారు పడదు.
కంగారు ఎక్కువంటే ఒక డౌన్ అవుతుంది, కంగారు వస్తుంది.
బ్రదరు
చేసుకున్నారు ఏంటి
ఏ నువ్వు ఆఖరి నుండి ఎలాగ ముందెళ్ళి ముందు తీసుకురారా?
అన్న? ఇడ్లీలు టిఫిన్
తబితా గారి సమాధి దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు. అప్పుడు వెళ్ళి వచ్చేస్తున్నారా?
మరే వేరే షాప్కి వెళ్ళామండి.
అమ్మా
మరి కాళ్ళు పడిపెట్టి బతి మాట్లాడుతుందండి. రండి అమ్మ రండి అమ్మ.
హాయ్ చెప్పా.
లేట్ మీరు. హాయ్ బా.
కాదు ఏమో
మేడం బాగున్నాను.
అనిత ఇవాళ వద్దాం అనుకున్నాను.
అయ్యో,
అన్న, ఐదు వచ్చేస్తారా? సైడ్ ఉన్నా.
ఐదుగురు మీ ముందు ఫోన్లు కనెక్ట్ చేసాం ముందర కలిపేద్దాం.
అన్న, బోటింగ్ లేట్ అయిపోతుంది, రావాలి. సీనర్ అడిగితే మేనేజ్ చేస్తాడు.
ఇదే సమాధి ఇదే.